బాప్తిజం తీసుకోండి అన్న, మీరు అందరు కుటుంబంలో అందరు తీసుకున్నారు కదా, మీరు కూడా తీసుకోండి.
అందరూ తీసుకున్నారు. నేను ఒక్కనే.
నేను సువార్త చేస్తుంటాను, దేవుడి పత్రాలు పంచుతూ ఉంటాను.
ఆహా! ఆ ఊరు ఈ ఊరు ఎక్కడంటే అక్కడ.
ఇంకా నాకు నేను యాక్చువల్గా నేను ఎక్కడ పని చేస్తున్నాను అనుకో, ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు పంచుతుంటా.
ఆ! ఆహా!
నాకు ఎక్కడ పని ఉంటే అక్కడికి వెళ్తుంటా కదా, దారిలో పనిలో పని, ఇది కూడా దేవుడి సేవ, దేవుడి పని ప్లస్ నా పని, రెండు పనులు అవుతుండేగా చేస్తాను.
దేవుని సేవ. రెండు పనులు అంతేలే.
కానీ బాప్తిజం తీసుకున్నాను, ఎందుకంటే మన మీద ఉన్న శాపాలు కానీ పాపాలు కానీ బాప్తిజం ద్వారానే పోతాయి.
ఆ!
ఇంక ఎలా పోవు? మనం రోజు ఆదివారం చర్చికి వెళ్ళినా పోవు, ఏ విధంగా పోవు. ముందు ఫస్ట్ మనం క్లీన్ చేసుకున్నాం, ఒళ్ళంతా శుభ్రం, నీళ్ళు పోసుకుంటాం, ఒళ్ళంతా శుభ్రం అయ్యిద్ది.
ఆ!
సెంటు కొట్టుకుంటే శుభ్రం అవ్వదు, <laughs> శుభ్రంగా ఒళ్ళంతా కడుక్కు నీళ్ళు పోసుకుంటే శుభ్రం అయ్యిద్ది.
కాదుగా మరి.
అట్లాగే మన పాపాలు శాపాలు పోవాలంటే బాప్తిజం ద్వారానే పోతాయి. నేను అంతకుముందు కూడా దేవుళ్ళకి రాలేదు, నేను వచ్చి 2 సంవత్సరాలే, దేవుళ్ళకి వచ్చి 2 సంవత్సరాలు కూడా అవ్వలే ఇంకా.
ఆహా! ఆ!
అప్పుడు ఉన్న బాధలు కానీ ఏదైనా కానీ యేసుక్రీస్తు వారి రక్తంతో కడగబడితేనే పోతాయి.
హ్మ్.
అది జన్మతహా వచ్చిన పాపాలైనా శాపాలైనా కర్మలైనా ఫస్ట్ మనం శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకోవాలంటే ముందు ఏ బాప్తిజం తీసుకోవాలి. తీసుకున్నాను. సరేనా, వందనాలు.
హ్మ్. ఓకే. ఆ!